నమస్తే, నేను Roja. Welcome to special drive. Y C P హయాంలో జై జగన్, కూటమి అధికారంలోకి వచ్చాక జిందాబాద్ పవన్. ఈ ఫార్ములాను ఒంగోలుకు చెందిన సీనియర్ పొలిటీషియన్ బాలినేని బాగా వంట పట్టించుకున్నారు. అపోజిషన్ వద్దు, అధికారం ముద్దు అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మే నేతల్లో మాజీ మంత్రి శ్రీనివాసరెడ్డి మొదటుంటారు. అందుకే ఎన్నికల్లో వైసీపీ ఓడిన వెంటనే జనసేనలోకి జంప్ కొట్టేశారు. జగన్ను తూర్పారబట్టేశారు. దీంతో మంత్రిగా ఉన్నప్పుడు తనపై వచ్చిన అవినీతి ఆరోపణల నుంచి అందరి దృష్టిని మళ్లించారు. జగన్ కేబినెట్ సభ్యుడిగా ఉన్న రోజుల్లో జననేత అంటూ పొగిడిన నోటితోనే ఇప్పుడు విలన్ అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు బాలినేని. మోసగాడంటూ వైసీపీ అధినేతపై ముద్ర వేస్తున్నారు. ఇలా జగన్ను అటాక్ చేసి అధినేత పవన్ గుడ్ బుక్స్ లోకి వెళ్లడంలో సీనన్న సక్సెస్ అయ్యారు. దీంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బాలినేని అకౌంట్ సెటిల్ చేస్తామని చెప్పిన జన సైనికుల అడ్రస్ గల్లంతైపోయింది. జెంటిల్మ్యాన్ పొలిటీషియన్ ముసుగులో సైలెంట్ గా కనిపిస్తూ వైలెంట్ పాలిటిక్స్ చేస్తున్న బాలినేని బయోడేటాపై Raj News స్పెషల్ డ్రైవ్. అక్రమాలపై అంతు తేలుస్తానని చెప్పిన ఎమ్మెల్యే దామచర్ల గొంతు మూగబోయింది. స్వామి కార్యం అయ్యాక స్వకార్యం అన్నట్టు జనసేన కండువా కప్పుకొని ఒంగోలు పాలిటిక్స్ లో పట్టు బిగించడమే కాదు, ఎంతో కాలం పాటు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన తన కుటుంబానికి చెందిన శ్రీకరి విల్లాస్ వివాదాన్ని సెటిల్ చేసేందుకు కూడా బాలినేని మాస్టర్ స్కెచ్ వేశారు. వైసీపీ ప్రభుత్వం మారిన వెంటనే శ్రీకరి విల్లాస్ అక్రమాలపై జరిగే విచారణకు బ్రేక్ వేయించడంలో సక్సెస్ అయ్యారు. సందట్లో సడేమి అన్నట్టు పవర్ స్టార్తో సినిమా తీయడం తన చిరకాల వాంఛ అంటూ ప్రకటించి ఒంగోలులో తనపై తొడగొట్టే ప్రత్యర్థులందరికీ సినిమా చూపిస్తామావా అంటూ శ్రీనివాసరెడ్డి మీసం మెలేయడం కొసమెరుపు.
ఆయన చేసిన స్కామ్లు స్కీములు మొత్తం కూడా నేను అన్నీ కూడా మీకు ఇప్పుడు మీడియా ద్వారా Raj News వారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి Raj News అభిమానులు కావచ్చు, Raj News చూసేటువంటి ప్రేక్షకులందరూ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి సంబంధించిన వాస్తవాల్ని నేను, ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి నాకు బంధువు కాబట్టి, బాలినేని శ్రీనివాసరెడ్డి చరిత్ర నాకు తెలుసు కాబట్టి, బాలినేని శ్రీనివాసరెడ్డి శిష్యుని కాబట్టి, ఒక గతంలో ఈనాటి ఆయన ఈరోజు పార్టీ మారాడంటే కేవలం తన వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి గత ఆయన మంత్రిగా ఉన్నటువంటి రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాలు ఉన్నాడు. ఆ మంత్రి వర్గంలో ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి జిల్లాలో కానీ అలానే రాష్ట్రంలో కానీ తన కుటుంబ పాలన, తన ఏదైతే తన కొడుకు తన పుత్రరత్నమైనటువంటి బాలినేని ప్రణీత్ రెడ్డి కానీ, అలానే కొండా భాస్కర్ రెడ్డి వాళ్ళ వెంకుడు కానీ, బాలినేని శ్రీనివాసరెడ్డి సంబంధించిన పిఏలో రాఘవులు కానీ, అలానే వెంకట్ కానీ, అతనితో పాటు తిరిగినటువంటి రఘురెడ్డి, కమలాపురం సంబంధించినటువంటి రఘురెడ్డి, వీళ్ళందరూ కూడా బాలినేని బినామీలుగా బాలినేనికి చేసిన పాపాల్లో వీళ్ళందరూ భాగస్వాములు. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే నెల తిరక్క ముందే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్రమ మైనింగ్లు ఏదైతే అటవీ శాఖ సంబంధించినవి కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి గ్రానైట్ నిక్షేపాలు మార్టూరులో ఉన్నటువంటి కానీ, చీమకుర్తిలో ఉన్న గ్రానైట్ నిక్షేపాలు కానీ, వీటన్నిటి మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కన్నుపడింది. బాలినేని శ్రీనివాసరెడ్డి బినామీలు దింపాడు. బాలినేని శ్రీనివాస్ సంబంధించినటువంటి బ్రోకరు రఘురెడ్డి గారు, కమలాపురం సంబంధించినటువంటి ఆ రఘురెడ్డి గారు ఈ జిల్లాలో మొత్తం కూడా ఎంటైర్ అధికారులు, జిల్లా స్థాయి, ఒక సర్కిల్ స్థాయి, మండల స్థాయి అధికారులు కూడా అతను ట్రాన్స్ఫర్లు చేయించడం, వాళ్ళని అడ్డం పెట్టి తన సంబంధించిన బినామీల్ని దింపడం. అలానే ఆయన చేసుకుంటూ మైనింగ్లో చేసిన అవినీతి ఎలా ఉందంటే, లీజులు అయిపోయినటువంటికి అక్రమ లీజులు అంటే మైనింగ్ లీజులు లేకపోయినా కూడా వా మైనింగు అధికారులు, జిల్లా అధికారులు ఏడీ కానీ డీడీ కానీ అతనికి ఎదురు మంత్రి కదా, ఎదురు చెప్పలేడు. ఆ లీజులు రద్దయినటువంటి క్వారీలు చేయకూడదు, మరి వాటిని చేపించాడు. ప్రతి విషయంలో కూడా నేను ఏదైనా సరే మాట్లాడంటే బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అక్రమాలు చేసిన వాటి గురించే చెప్తా. దాదాపు మా జిల్లాలో ఓన్లీ మైనింగ్ డిపార్ట్మెంట్ మీద అక్రమంగా ఐదు వందల కోట్ల పైన అక్రమ సంపాదన ఆర్జించాడు బాలినేని శ్రీనివాసరెడ్డి.
వైఎస్ రాజశేఖర రెడ్డికి బంధువుగా, ఆయన కుటుంబానికి ఆత్మ బంధువుగా ప్రచారం చేసుకున్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కాలానికి అనుగుణంగా కండువాలు మారుస్తూ అవకాశవాద రాజకీయం ఆల్వేస్ రైట్ అంటున్నారు. కాంగ్రెస్లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి అటునుంచి వైసీపీలో చేరి ఇప్పుడు జనసేన కండువా కప్పుకున్నారు బాలినేని. విధేయతకు బ్రాండ్ అంబాసిడర్గా చెప్పుకునే శ్రీనివాసరెడ్డి రాజకీయ ప్రస్థానం వెరైటీగా సాగింది. వైఎస్ఆర్ మరణానంతరం బాలినేని వైసీపీలో చేరిపోయారు. వైఎస్ఆర్ కుటుంబానికి కాంగ్రెస్ హైకమాండ్ ద్రోహం చేయడాన్ని జీర్ణించుకోలేక వైసీపీలో చేరినట్టు అప్పట్లో ఆయన చెప్పుకున్నారు. కానీ అప్పుడు కూడా తనకు కేబినెట్లో ఛాన్స్ లేదని తేలిపోవడం వల్లే గత్యంతరం లేక పార్టీ మారారు అనే విమర్శలు బాలినేనిపై వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయిన వెంటనే బాలినేనికి మంత్రి పదవి దక్కింది. వైసీపీ అధికారంలో ఉన్నంత వరకు జగన్పై ఈయన ఈగ వాలనిచ్చేవారు కాదు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలనే కాదు, టీడీపీకి అనుకూల మీడియాపై కూడా ఈయన విరుచుకుపడిన సందర్భాలు కోకొల్లలు. కానీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత సీన్ పూర్తిగా రివర్స్ అయింది. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరనే నానుడిని నిజం చేసే విధంగా ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత బాలినేని ప్లేట్ ఫిరాయించేశారు. జనసేన తీర్థం పుచ్చేసుకున్నారు. జగన్తో విభేదిస్తే సరిపోదు, జగన్ను టార్గెట్ చేసి తిడితేనే కూటమి పార్టీల దృష్టిలో తాను పునీతుడినవుతాను అనే సీక్రెట్ను బాలినేని గ్రహించారు. అందుకే జగన్మోహన్ రెడ్డిపై తిట్ల దండకం అందుకున్నారు.
అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి అనేవాడు వైసీపీ విడిపోయి బయటకు వస్తాడా అనుకుని చాలా మంది మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాజకీయ భిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితే రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి నేను మంత్రి పదవి వదులుకొని ఆయన వెంట నడిచాను. నాలుగు సంవత్సరాలు మంత్రి ఉంది నాకు, అయినా కానీ నాకు రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి, మానవత్వం అనేది ఉంది కాబట్టి నేను ఆ రోజు ఆయనకి తడిచాను. కానీ ఏం జరిగింది, నాకు మంత్రి వదిలిపెడితే మంత్రి ఇచ్చి మంత్రి తీసేశాడు. అవన్నీ నేను కూడా బాధపడిన. నేను మంత్రి అనేది I don't care. ఆ రోజు నాలుగు సంవత్సరాలకే వదిలిపెట్టాను. రఘురామకృష్ణరాజు గారిని నిన్ను ఏదో మాట్లాడితే ఆయన లోపల పెట్టించి, కుదగొట్టించి, కాలు చేతులు ఎర్రగొట్టించి లోపల పెట్టించావే. చేసినటువంటి దుర్మాలు ఎక్కడ పోవు. చిన్న చిన్న కార్యకర్తల మీద కేసులు పెట్టి లోపలేశారు. వాళ్ళని కాదండి లోపలేయాల్సింది, కోట్లు సంపాదించున్నారు వాళ్ళని ఇంకా లోపలేలా, అదే నా బాధ. క్యాములు చేస్తున్నారు, కార్యకర్తలు పట్టించుకోలేదు. కోట్లు సంపాదించి ఈ రోజు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. pawankalyan గారి గురించి నిన్న మొన్న మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీ నాన్న దయతోటి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, మీ నాన్న అంత అడ్డు పెట్టుకొని మా నాయకుడు ఇప్పుడు జనసేన నాయకుడు pawankalyan గారు స్వశక్తితో ఈ రోజు లక్షలాది మంది అభిమాన పాత్రులు అయ్యాడని గుర్తు పెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా.